శౌర్యకైతే సిరప్ పట్టి ట్రీట్మెంట్ అయితే ఇస్తూ ఉంటాడు కార్తీక్. ఇక నాకేం కాలేదు కదమ్మా అని చెప్పి శౌర్య అయితే వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్యని చూసి నీకేం కాలేదమ్మా, నీకంతా మేము ఉన్నాం కదా, నీకేం కాదు అని చెప్పి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. డాక్టర్ కార్తీక్తో ఇది చాలా రేర్ డిసీజ్లా ఉంది కార్తీక్, నువ్వు మనం అనుకున్నంత చిన్న డిసీజ్ అయితే కాదు అని అయితే అంటూ ఉంటాడు. ఇక కార్తీక్తో అయితే శౌర్యకి ఏమైంది, నా కూతురికి ఏమైందో చెప్పండి బాబు అని అయితే అంటూ ఉంటాడు. నీకే కూతురికి ఏం కాలేదు దీప అని అంటే, లేదు మీరు ఏదో దాస్తున్నారు చెప్పండి, నా కూతురికి ఏమైంది అని చెప్పి నా మీద ఒట్టేసి చెప్పండి, నా కూతురికి ఏమైంది అని చెప్పి దీప అయితే కార్తీక్ చేయి తన మీద పెట్టుకొని ఒట్టేసి నిజం చెప్పమంటూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. శౌర్యకి అలా అయ్యిందంటే తనకేదో ప్రాబ్లం ఉంది, మీరు నిజం దాస్తున్నారు, చెప్తారా చెప్పరా, ఇప్పుడు నిజం చెప్పండి అని చెప్పి కార్తీక్తో అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది దీప. ఇక కార్తీక్ అయితే ఏం చేయాలో తెలియక అలా దీపకసి చూస్తూ ఉండిపోతాడు.